Astavakra Geeta Part three, జ్ఞాని లక్షణాలు, the sign of liberated being. మనమంతా జ్ఞానాన్ని తెలుసుకోవాలని కోరుకుంటాం. కానీ నిజంగా జ్ఞానమున్న మనిషి ఎలా ఉంటాడు? అతనిలో ఎలాంటి మార్పులు కనిపిస్తాయి? ఈరోజు మనం తెలుసుకుందాం. అష్టావక్ర గీత మూడవ బోధ, జ్ఞాని లక్షణాలు. జనక మహారాజు గురువైన అష్టావక్రుడిని అడుగుతాడు, ఓ మునీంద్ర, మీరు చెప్పిన జ్ఞానాన్ని తెలుసుకున్నవాడు ఎలా ప్రవర్తిస్తాడు? అష్టావక్రుడు చిరునవ్వు చిందిస్తూ అంటాడు, ఓ రాజా, జ్ఞాని బయటకి సాధారణ మనిషిలా కనిపిస్తాడు, కానీ లోపల అతను సంపూర్ణంగా స్వతంత్రుడు. అష్టావక్ర మహర్షి చెప్తారు, జ్ఞాని ఎక్కడున్నా ఏ పని చేసినా తనలో శాంతిని కోల్పోడు. అతనికి ఎటువంటి ఆశలు లేవు, భయాలు లేవు. ఎందుకంటే అతనికి తెలుసు నేను ఆత్మనే అని. జ్ఞాని లక్షణాలు: నిష్కామత, డిజైర్లెస్నెస్, ఏదీ కోరుకోడు. సమత్వం, ఈక్వానిమిటీ, సుఖదుఖాలు, జయం అపజయం రెండూ సమానంగా చూస్తాడు. నిరహంకారం, ఈగోలెస్నెస్, నేనే చేశాను అనే భావన ఉండదు. కార్యనిరాసక్తి, నాన్ అటాచ్మెంట్ టు యాక్షన్, పని చేస్తాడు కానీ ఫలానికి బంధించుకోడు. అనుకంప, కంపాషన్, అందరిలో తనని చూసి ప్రేమగా ఉంటాడు. అష్టావక్రుడు ఒక ఉదాహరణ చెప్తాడు. అగ్నిలో కలిసిన బంగారంలాగా జ్ఞాని లోకంలో ఉన్న అతను అజ్ఞానపు ధూళికి తగులుకోడు. జ్ఞానిని కోపం, ద్వేషం లాంటివి తాకవు. ఎందుకంటే అతని బుద్ధి మాయను దాటిపోయింది. మనం సాధారణంగా నేను సంతోషంగా లేను అంటాం. కానీ జ్ఞాని అంటాడు, నేనెప్పుడూ సంతోషమే, సంతోషం అనేది నా స్వరూపం. జనక మహారాజు ధ్యానంలో కళ్ళు మూసుకొని ఆలోచిస్తాడు, నేను రాజు కాదు, నేను శరీరం కాదు, ఆత్మనే. అతనికి లోపల అపారమైనటువంటి ఆనందం, శాంతి ఉప్పొంగుతున్నాయి. అష్టావక్రుడు చెప్తాడు, ఓ రాజా, ఇప్పుడు నీవు నిజమైనటువంటి జ్ఞాని అయ్యావు. నీకు శరీరంతో సంబంధం లేదు, నీకు లోకం మీద ఆధారము లేదు. నీవు సాక్షి, చైతన్యం మాత్రమే. జ్ఞాని ఎవరో కాదు, జ్ఞాని అంటే తనలోని ఆత్మని పూర్తిగా తెలుసుకున్నవాడు. అతను సుఖదుఖాలకు అతీతుడు. మనం ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకుని మనసులో స్థిరంగా ఉండగలిగితే అదే నిజమైనటువంటి ఆధ్యాత్మిక జీవితం. ఇదే అష్టావక్ర గీత మూడవ భాగం, జ్ఞాని లక్షణాలు. తర్వాతి భాగంలో మనం అజ్ఞాని ఎలా బంధనానికి గురవుతాడు అనే బోధన తెలుసుకుందాం.